నమస్తే, నేను ప్రశాంత్. ఈవీ కార్లకి ఇప్పుడు బంగారంకి అసలు సంబంధం ఏంటి? ట్రంప్ తీసుకోబోయే నిర్ణయాలేంటి? ఫ్యూచర్లో అసలు ఎలా ఉండబోతుంది? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈవీ కార్లకి అండ్ బంగారంకి అసలు ఈ సంబంధం ఏంటి? అదేవిధంగా ఇప్పుడు ట్రంప్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు?
సో అందరూ వెయిట్ చేస్తుంటారు అనమాట. ట్రంప్ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని బట్టి ధరలు ఏది పెరుగుతుంది, ఏది తగ్గుతుంది అనేది ఒక స్పష్టత వస్తుంది అనేటువంటి యాంగిల్లో వెయిట్ చేశారు. సో ఏప్రిల్ 2వ తారీఖు అర్ధరాత్రి నుంచి అర్థమైపోయింది ట్రంప్ రెసిప్రోకల్ ట్యాక్సెస్ ఎలా ఉన్నాయి అనేది. 26% ఇండియన్ ప్రొడక్ట్స్ మీద వేశారు, 52% ఇండియన్ ప్రొడక్ట్స్ అమెరికా ప్రొడక్ట్స్ మీద వేస్తుంది ఇండియా, కాబట్టి నేను 26% వేస్తున్నానని చెప్పారు. దాంతో క్లారిటీ వచ్చింది. అయితే ఈ యొక్క నిర్ణయం రాబోయేటువంటి రోజుల్లో బంగారం మీద ఎలా ఉంటుంది అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకుంటే కనుక, తాజాగా ఇప్పుడు కేంద్ర రవాణా శాఖ మంత్రి nitin gadkari తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం రాబోయేటువంటి రోజుల్లో బంగారాన్ని ధర తగ్గించేలాగా చేస్తుంది అని చెప్పి మనం ఒక అంచనాకి రావడానికి అవకాశం ఉంది. ఎలా అనొచ్చు, అసలు ఈవీ కార్లకను బంగారం ధరలకి ఏంటి సార్ సంబంధం అని చెప్పి అనొచ్చు. ఇప్పుడు మార్కెట్లో డీజిల్, పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి.
అవును.
మనం సంవత్సరానికి సుమారుగా 22 లక్షల రూపాయల విలువ గల 22 లక్షల కోట్ల రూపాయలు విలువ గల ఆయిల్ని మనం దిగుమతి చేసుకుంటున్నాం ఏడాదికి. సో ఈ ఈవీ కార్లను ప్రమోట్ చేస్తున్నాడు ఇప్పుడు ఎవరు? nitin gadkari. కేంద్ర ప్రభుత్వం ప్రమోట్ చేస్తుంది.
ఓకే.
ప్రమోట్ చేస్తున్నటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో ఈ ఆయిల్ ఇంపోర్ట్స్ ఏదైతే ఉన్నాయో ఆయిల్ ఇంపోర్ట్స్ తగ్గిపోతాయి. ఆయిల్ ఇంపోర్ట్స్ తగ్గిపోయినప్పుడు భారతదేశానికి సంబంధించినటువంటి కరెన్సీ అంటే రూపాయి వాల్యూ బలపడుతుంది, ఇంపోర్ట్స్ తగ్గిపోతాయి.
ఓకే.
మన మేజర్ ఇంపోర్ట్స్ ఏమున్నాయంటే ఆయిలే.
అవును.
పెద్ద ఎక్కువగా మనం డబ్బులు ఖర్చు పెడుతుంది గోల్డ్ కను ఆయిల్కి, ఇంపోర్ట్ చేసుకుంటున్నాం మనం, వీటికే ఎక్కువ ఖర్చు పెడుతున్నాం మనం. సో కాబట్టి ఆయిల్ ఇంపోర్ట్ అనేది తగ్గిపోతుంది. ఈవీ కార్లు ఆటోమేటిక్గా పెరిగినప్పుడు, ఎలక్ట్రిక్ వెహికల్స్ పెరిగితే ఆటోమేటిక్గా మీకు తగ్గిపోతాయి.
ఆల్రెడీ మనకి ఇండియాలో దాదాపు ఒక 1 ఇయర్ బ్యాకే ఢిల్లీలో చాలా వరకు అయితే ఈవీ టోటల్ ఎలక్ట్రికల్ తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నారు.
ఇప్పుడు కూడా ఆయన తాజాగా మహారాష్ట్రలో అనుకుంటా ఆయన అనౌన్స్ చేశారు. ఏమని అనౌన్స్ చేశారంటే, ప్రస్తుతం మన అన్నీ కూడా లిథియం అయాన్ తోటి తయారు చేసినటువంటి బ్యాటరీ తోటి నడుస్తూ ఉన్నాయి.
అవును.
ఈ లిథియం అయాన్ అనేది దానికి ప్రత్యామ్నాయంగా కనుక తీసుకురాగలిగితే ఒక కిలోవాట్ వచ్చేసి ఇప్పుడు $100 ఉందంట. అది ఒక కిలోవాట్ విద్యుత్ తయారు చేసే దానికి, అది లిథియం దానికి $100 ఉంది. 100 నుంచి $150 నుంచి ఇప్పుడు 100కు తగ్గింది. ఇప్పుడు 110 100 మధ్య ఉంది ఆ రేటు. సో అందుకే అది లిథియం అయాన్ అనేది కొంచెం కాస్ట్గా ఉంది. ఆ కాస్ట్ అయినందువల్ల ఇప్పుడు మనకి ఈవీ కార్లు మధ్యతరగతి కానీ పేదలు ఆల్మోస్ట్ కార్ల జోలికి వెళ్ళరు, మధ్యతరగతికి అందుబాటులో లేవు కార్ల ధరలు. సో మధ్యతరగతికి కూడా అందుబాటులోకి తీసుకురాగలిగితే రాబోయేటువంటి రోజుల్లో ఆయిల్ ఇంపోర్ట్ అనేది తగ్గిపోతుంది, ఆయిల్ దిగుమతి తగ్గిపోతుంది. ఆయిల్ దిగుమతి తగ్గిపోయిందంటే నీకు బంగారం రేటు పడిపోయినట్టే, బంగారం రేటు తగ్గినట్టే అనుకోవాలి మనం. ఎందుకంటే ఆటోమేటిక్గా మనకి ఇంపోర్ట్ డ్యూటీ తగ్గినప్పుడు రూపాయి బలపడుతుంది, రూపాయి బలపడినప్పుడు బంగారం రేటు ఖచ్చితంగా తగ్గుతుంది.
అవును.
ఇప్పుడు చూడండి, మనకు మొన్న లాస్ట్ వీక్లో రూపాయి బలపడింది, బంగారం రేటు తగ్గింది. సో ఈ రెసిప్రోకల్ ఉంటుంది అనమాట. దీనికి బంగారం రేటు కను రూపీ బలపడటానికి బలహీనపడటానికి, ఎందుకంటే బంగారాన్ని మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి. సో ఇది కనుక ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలు కనుక ఎక్కువ అయితే కనుక రాబోయే రోజుల్లో ఆటోమేటిక్గా ఈ 22 లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆయిల్ని ఏదైతే మనం దిగుమతి చేసుకుంటున్నామో అది సగానికి సగం పడిపోయే అవకాశం ఉంది.
ఓకే.
ఇప్పుడు సగానికి సగం పడిపోయినా కానీ నీకు రూపీ వాల్యూ పెరుగుతుంది అప్పుడు ఆటోమేటిక్గా.
కానీ ఈవెన్ ఇండియాకి కూడా గవర్నమెంట్కి వచ్చే ఆదాయం కూడా ఎక్కువ ఆయిల్ నుంచే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. జిఎస్టీ కానీ ఇవన్నీ ఎక్కువ దీని మీదనే వస్తుంది కదా. అప్పుడు మీరు అన్నట్లు తగ్గిపోతే, సో జిఎస్టీ ఇవన్నీ తగ్గిపోతే మళ్ళీ వేరే వాటి మీద రేట్లు పెంచే అవకాశం ఏమైనా ఉందా?
అది దేశీయంగా జరిగేటువంటి ట్రాన్సాక్షన్స్. ఇప్పుడు మనం విదేశాల నుంచి తీసుకొని దానికి పే చేయటం అంటే కాదు కదా, దేశీయంగా జరిగేటువంటి ట్యాక్స్లు. ఇప్పుడు దేశీయంగా మేము చెప్పేది జిఎస్టీ.
అవును.
ఈ జిఎస్టీ ఆటోమేటిక్గా ఎలక్ట్రిక్ కార్ల మీద కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక ఆయిల్ దాని మీద కాదు, జిఎస్టీ ఎలక్ట్రిక్ దాని మీద కూడా వేసుకోవచ్చు. దేశీయంగా ధరలు నిర్ణయించుకోవడం అనేది కేంద్ర ప్రభుత్వం దాని పరిధిలో ఉండేటువంటి అంశం. కానీ ఖచ్చితంగా ఇంపోర్ట్ చేసుకునే మన వెహికల్స్ నడిచే పరిస్థితి కదా ఇవాళ.
అవును.
ఆ పరిస్థితిని అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం ట్రై చేస్తుంది. అందుకే ఇప్పుడు ఏంటంటే రీసెర్చ్ ప్రత్యామ్నాయ మార్గాలను చూపిస్తూ ఉన్నారు. ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి? జింకు, సోడియము, అల్యూమినియం అయాన్లు. ఇప్పుడు దాకా మన లిథియం దాని మీద ఇప్పుడు ఇన్ని కార్లు మనకి ఎలక్ట్రిక్ కార్లు వచ్చినాయి కానీ లిథియం అయాన్ ఖచ్చితంగా మనం లిథియం అయాన్ మీద ఆధారపడి ఉండాలి. అదేమో మనం కొనుక్కోవాల్సి వస్తుంది అంతర్జాతీయ మార్కెట్లో. అదేమో కిలోవాట్కి $100 నుంచి $150 ఉంది, $150 నుంచి ఇప్పుడు $110 వచ్చింది. అయినప్పటికి కూడా అది అంత రేటు ఉన్న కారణంగానే ఇప్పుడు మార్కెట్లో మనకి మధ్యతరగతికి కూడా అందుబాటులో లేనటువంటి స్థితిలో ఇప్పుడు మనకి ఎలక్ట్రిక్ కార్లు ఏది తీసుకున్నా కానీ మనకు 15 లక్షలు తక్కువ లేదు.
అవును.
మామూలు కార్లు తీసుకున్నా కానీ. ఇప్పుడు హైబ్రిడ్ కార్లు ఇంకా ఎక్కువ ఉన్నాయి, 25 లక్షలు తక్కువ లేదు. హైబ్రిడ్ కార్లు 25 లక్షలు తక్కువ లేవు. సో కాబట్టి ఈ రేట్లు భరాయించలేని పరిస్థితుల్లో ఇవాళకి కూడా డీజిల్ పెట్రోల్ మీద ఆధారపడుతున్నారు. అలా కాకుండా ఈ కార్ రేటును తగ్గించారనుకో, ఏ 10 లక్షలకో లేకపోతే 10 లక్షల లోపలికో తగ్గించి మనం అఫోర్డబుల్గా మార్కెట్లోకి తీసుకురాగలిగితే నీకు ఆటోమేటిక్గా మీకు అటు కన్వర్ట్ అయిపోతారు. అందుకే ఇప్పుడు జింకు, సోడియము, అల్యూమినియం అయాన్లు, zinc ion, sodium ion, aluminium ion సంబంధించి ఆల్టర్నేటివ్ లిథియం అయాన్కి ప్రత్యామ్నాయంగా వీటిని తయారు చేస్తున్నారు. సో ఇది తక్కువ రేటుకు వస్తుంది. ఇది తక్కువ రేటుకు వచ్చినప్పుడు మేజర్గా ఎలక్ట్రిక్ వెహికల్స్లో హయ్యెస్ట్ కాస్ట్ ఏంటంటే ఇదే. మిగతా వెహికల్ అంతా ఏం కాస్ట్ ఉండదు.
అవును.
వాళ్ళు చెప్పేదాని ప్రకారం మిగతా వెహికల్ అంతా ఏం కాస్ట్ ఉండదు. దాదాపుగా 60 to 70% cost అంతా ఎలక్ట్రిక్కి దీనికే పోతుంది, లిథియం అయాన్కే పోతుంది. దానికి లిథియం అయాన్ బదులు కనుక జింక్ అయాను లేదంటే అల్యూమినియం అయాను లేదా సోడియం అయాన్ కనుక సక్సెస్ అయితే, ఇప్పుడు ఆల్రెడీ దాని మీద అధ్యయనం చేస్తున్నారు, స్టడీ చేస్తున్నారు, ఆ రీసెర్చ్ పూర్తి అవుతుంది, రీసెర్చ్ ఫైనల్ స్టేజ్కి వచ్చిందని చెప్పేసి గడ్కరి అనౌన్స్ చేశాడు. ఆ ఫైనల్ స్టేజ్కి వచ్చింది కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో లిథియంకి ఆల్టర్నేటివ్గా ఉండేటువంటి బ్యాటరీలు రాబోతున్నాయి ఎలక్ట్రిక్ వెహికల్స్.
అవును. అంటే మన ఒక కార్లనే కాదు, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రోజులలో చిన్న బైక్స్ కానివ్వండి, ఆటోలు కానివ్వండి, ఏవైనా కానీ ఎలక్ట్రికలే.
అన్ని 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 రేట్లు తగ్గిపోతాయి. ఇప్పుడు లిథియం ఒకటే దాని మీద ఆధారపడుతున్నారు, అదేమో ఇంటర్నేషనల్ మార్కెట్లో కొనుక్కోవాల్సి వస్తుంది.
అవును.
అది ఇప్పుడు కనుక ఆల్టర్నేటివ్ జింకు, అల్యూమినియం, సోడియం అయాన్లతో తయారు చేయగలిగితే, ఆ రీసెర్చ్ ఆల్రెడీ ఫైనల్ అయిపోయింది, టెస్టింగ్ పీరియడ్లో ఉందంటున్నారు. అది కనుక అయిపోతే కనుక మరింత తగ్గేటువంటి అవకాశం ఉంది. అది తగ్గితే కనుక అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా నీకు ఆయిల్ ఇంపోర్ట్ రేట్ తగ్గిపోతుంది, ఆయిల్ ఇంపోర్ట్ దిగుమతి చేసుకోవడం తగ్గిపోతుంది.
అవును.
దిగుమతి చేసుకుని తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా రూపాయి బలపడుతుంది. రూపాయి బలపడంగానే గోల్డ్ తగ్గిపోతుంది, గోల్డ్ రేటు. ఇది ఈవీ కార్లకను బంగారంకు ఉన్నటువంటి మధ్య లింక్.
ఓకే.
దీంతోపాటు ట్రంప్ తీసుకున్న తాజా నిర్ణయం ఏంటి, ఆయన ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి కొన్ని కొన్ని కార్లకు సంబంధించి ఆటోమొబైల్ రంగంలో కొన్ని విడిభాగాలు భారతదేశం నుంచి అమెరికాకి వెళ్తాయి, వాటి మీద ఇంపోర్ట్ ట్యాక్సెస్ పెంచాడు ఇప్పుడు.
అవును.
సో ఇంపోర్ట్ ట్యాక్స్ పెంచితే అక్కడ వెహికల్స్ కాస్ట్ పెరుగుతుందిగా. ఆ వెహికల్ కాస్ట్ పెరిగినప్పుడు వీడు ఈ దీనికన్నా తక్కువ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా అక్కడ.
అవును.
కాబట్టి ఇక్కడ ఈ వస్తువులు కూడా ఇక్కడే అమ్ముకుంటారు వీళ్ళు. అక్కడ పోతే ఎక్కువ రేటు వస్తుందని చెప్పి మొన్నటిదాకా వెళ్ళారు, అక్కడ ఎక్కువ వచ్చే రేటు ఉండదు కాబట్టి అవి ఇక్కడనే వినియోగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎటు చూసినప్పటికీ కూడా నీకు భారతదేశానికి రాబోయేటువంటి రోజుల్లో ఈ కార్ల విషయంలో, ఈవీ కార్ల విషయంలో మాత్రం అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి అనుగుణంగా బంగారం రేటు రాబోయే రోజుల్లో తగ్గడానికి ఒక బలమైనటువంటి కారణం ఇది.
తగ్గి
అనేక కారణాలు ఇతరవి కూడా ఉన్నాయి.
అవును.
జాన్ మిల్స్ చాలా చెప్పాడు, జాన్ మిల్స్ చెప్పిన ఇప్పుడేంది ప్రొడక్షన్ పెరుగుతుంది, ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది వరల్డ్ వైడ్ అని చెప్తున్నారు. అలాగే రీసైక్లింగ్ ఎక్కువ అవుతుంది అని చెప్తున్నారు. సో అలాగే రిజర్వ్ బ్యాంక్స్ కొనుగోలు చేస్తున్నాయి భారీగా, ఈ కారణంగానే ఇప్పుడు దాకా పెరిగినాయి అని అంటున్నారు. సో ఇవన్నీ కూడా టెంపరీగా కనిపిస్తుంది మనకు బంగారం రేటు పెరిగినట్టు. బట్ రాబోయేటువంటి రోజుల్లో భారీగా తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి అనేది జాన్ మిల్స్ చెప్పిన దానికి అదనంగా ఇప్పుడు ఈ గడ్కరి చెప్పినటువంటి ఈవీ కార్ల వ్యవహారం కూడా ఉంది. సో ఈవీ కార్లు ఎంత వినియోగం పెరిగితే భారతదేశంలో రాబోయే రోజుల్లో బంగారం అంత ధర తగ్గేటువంటి అవకాశం ఉంది. అది వీటి ఉన్న link.
Thank you sir.